ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా జూన్ ఇరవై ఐదవ తేదీ మంగళవారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము జ్యేష్ఠమాసము తిథి బహుళపక్షం చవితి జూన్ ఇరవై ఐదవ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల నుండి జూన్ ఇరవై ఐదవ తేదీ రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషముల వరకు. తదుపరి బహుళపక్షం పంచమి జూన్ ఇరవై ఐదవ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాల నుండి జూన్ ఇరవై ఆరవ తేదీ అనగా బుధవారం నాడు రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు. నక్షత్రం శ్రవణం జూన్ ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి జూన్ ఇరవై ఐదవ తేదీ అనగా సోమవారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. క్షమించాలి, మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. తదుపరి ధనిష్ట నక్షత్రం జూన్ ఇరవై ఐదవ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి జూన్ ఇరవై ఆరవ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట ఐదు నిమిషాల వరకు. కరణం భవ జూన్ ఇరవై ఐదవ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల నుండి జూన్ ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. బాలవ జూన్ ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి జూన్ ఇరవై ఐదవ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషముల వరకు. కౌలవ జూన్ ఇరవై ఐదవ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాల నుండి జూన్ ఇరవై ఆరవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం పది గంటల మూడు నిమిషాల వరకు. వారము మంగళవారము. సూర్యోదయము ఉదయం ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు. చంద్రోదయము జూన్ ఇరవై ఐదవ తేదీ రాత్రి పది గంటల ఐదు నిమిషాలకు, చంద్రాస్తమయము జూన్ ఇరవై ఆరవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషములకు. రాహుకాలము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు. యమగండ కాలము ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషం వరకు. గుళికా సమయము మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలు ఇరవై నాలుగు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు. తదుపరి రాత్రి పదకొండు గంటల పదమూడు నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. వర్జము సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలము తెల్లవారుజామున నాలుగు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల పదమూడు నిమిషాల వరకు. తదుపరి మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి తెల్లవారుజామున నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుండి ఉదయం ఐదు గంటల వరకు. సూర్యరాశి మిథునం అనగా మిథునంలో సూర్యుడు. దిశాశూలం ఉత్తర. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను చూద్దాం. ఈరోజు అనగా జూన్ ఇరవై ఐదవ తేదీ మంగళవారం నాడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఈరోజు వృషభ రాశి వారికి అంతా మామూలుగా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో జాగ్రత్త చాలా అవసరం. ఈరోజు మీ కుటుంబానికి తగిన సమయాన్ని కేటాయించండి. మీ జీవిత భాగస్వామి మీపై అసంతృప్తితో ఉన్నారు. వారిని సరిగా పట్టించుకోవడం లేదనే భావం ఆ వారిలో బలంగా ఉంది. కావున అనవసర సమస్యలు కొని తెచ్చుకోకండి. వారితో ప్రేమగా ఉండండి. చిన్న చిన్న బహుమతులు ఇవ్వండి. వీలైనంత సినిమాలకు, షికార్లకు తీసుకువెళ్ళండి. పరిస్థితులు సర్దుకుంటాయి. ఈరోజు ఉద్యోగులు కష్టపడి పనిచేస్తారు. కొన్ని కానీ అన్ని పనులు పూర్తి అవ్వవు. ఫలితంగా పై అధికారులు అసంతృప్తిని చెందుతారు. మీ తోటి ఉద్యోగులతో మాట మాట రావచ్చు. కావున జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. కొంతమందికి ఆకస్మిక బదిలీలు జరగవచ్చు. కావున మానసికంగా సిద్ధంగా ఉండగలరు. ఈరోజు వ్యాపారులకు అంతంత మాత్రంగా ఉంటుంది. లావాదేవీలు మామూలుగా జరుగుతాయి. ఈరోజు వ్యాపారులలో పోటీతత్వం బాగా ఉంటుంది. కావున తోటి వ్యాపారుల కార్యకలాపాలపై ఒక కన్నేసి ఉంచండి. తద్వారా మీకు కలగబోయే నష్టాలను తగ్గించవచ్చు లేదా అరికట్టవచ్చు. ఈరోజు కొత్త ప్రణాళికలకు, కొత్త పెట్టుబడులకు అంత మంచిది కాదు. కావున తప్పనిసరి పరిస్థితులు మినహా వాయిదా వేయడం మంచిది. ఈరోజు విద్యార్థులు కొంత చికాకు గురవుతారు. పాఠాలపై శ్రద్ధ పెట్టలేరు. ఫలితంగా టీచర్ల మందలింపులు తప్పవు. ఈరోజు వీరు ఎంత ప్రయత్నించినా పాఠాలు అర్థం కావు. కావున విద్యార్థులందరూ అధికంగా శ్రమ పడవలసి ఉంటుంది. అదనంగా శ్రమ పడవలసి ఉంటుంది. లేనిచో ఈరోజు చదువు పూర్తవదు. ఈరోజు ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. పిల్లలు, పెద్దలు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఆహారం పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. తగినంత మంచినీరు తాగాలి. ఈరోజు వస్తువాహన ఆస్తి కొనుగోళ్లకు మంచిది కాదు. కోర్టు వ్యవహారాలకు, ప్రయాణాలకు కూడా ఈరోజు అనుకూలం కాదు. వివాహాది సంప్రదింపులకు మాత్రం మంచిది. ఈరోజు డబ్బు ఖర్చుపై నియంత్రణ పాటించాల్సి ఉంటుంది. ఈరోజు హనుమంతుని పూజించినా అంతా శుభం జరుగుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ ఆరు.
అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ ఆకాశ నీలం అనగా స్కై బ్లూ. ఇవండి ఈనాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగ వివరాల కొరకే మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి. ధన్యవాదాలు.